Hi friends, welcome to our channel. ఇక మీనా అయితే వాళ్ళమ్మకు పూలు ఇస్తూ ఇస్తూ గుణాతో పాటు వస్తున్న శివాని చూసి షాక్ అయిపోతుంది. కోపంతో రగిలిపోతూ, ఏయ్ నీకెన్నిసార్లు చెప్పాలి ఈ తాగుబోతు గుణాతో తిరగద్దని చెప్పి అని శివాకి వార్నింగ్ ఇస్తుంది. అంతేకాకుండా ఇక గుణాకి కూడా, నీకు సిగ్గులేదు, వాడు చదువుకుంటున్నవాడు, నీ ఏజ్ ఎక్కడా వాడి వయసు ఎక్కడా, ఇద్దరిది ఫ్రెండ్షిప్ అని చెప్తావా? ఇంకొకసారి గనక నువ్వు శివాతో తిరగటం చూస్తే నేను అస్సలు ఊరుకోను. ఒరే శివ, నువ్వు కాలేజీకి వెళ్ళి ఏదో ఉద్ధరిచ్చేస్తావని జ్వరంతో కూడా అమ్మ పూలమ్ముతుందిరా, నువ్వేమో ఈ తాగుబోతుతోటి ఇక తందనాలాడుతూ ఇతనితో పాటు వెళ్తున్నావు, రేపో మాపో ఆ అలవాట్లు కూడా వస్తాయి నీకు అని మీనా అనంగానే, అదేంటక్క అలా అంటావు, ఇక గుణ అన్న చాలా మంచివాడు, అసలు గుణ అన్నను తాగుబోతు అంటున్నావే, అసలు నిజం చెప్పాలి అంటే మీ ఆయన బాలునే కదా అసలు సిసలైన తాగుబోతు, నీ భర్తని తాగుబోతును పక్కన పెట్టుకొని నువ్వెవర్నక్క వేలెత్తి చూపిస్తావు, గుణానంటే నేను ఊరుకునేదే లేదు అని శివ, శివాని అంటే నేను ఊరుకునేదే లేదు అంటూ గుణ ఇద్దరు కూడా అంటుండటంతో ఇద్దరికీ వార్నింగ్ ఇచ్చి మీనా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మా ఈ పూలన్నీ ఇక్కడ పెట్టుకో, నాకు కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత నేనే వచ్చి నీ పూల బండి దగ్గర ఉంటాను, వీడిని చూస్తుంటుంటే ఇక మన గురించి పట్టించుకున్నట్టయితే నాకైతే ఏం కనిపించడం లేదు అని చెప్పి మీనా స్కూటీ వేసుకొని మొత్తానికి పూల గురించి అయితే వెళ్ళిపోతుంది కదా. మరోపక్క బాలుని ఏమో ఇక ఎమ్మెల్యే వచ్చేసేసి ఒక్క ఫోన్ కాల్ చేసి అర్జెంటుగా కలవాలి అనటంతో బాలు వెంటనే వెళ్ళిపోతాడు. ఏంటన్నా కలవాలి మాట్లాడాలి అని చెప్పారు, మీలాంటి వాళ్లకు నాలాంటి వాళ్ళతో ఏం పనో నాకైతే ఏం అర్థం కావటం లేదు అని అనగానే, కంగారు పడాల్సిందేమీ లేదు బాలు, యాక్చువల్గా మన ఊరు మొత్తం తిరగటానికి నా ఫ్రెండ్కి ఒక కారు కావాలి, కాకపోతే వాడి దగ్గరేమో ఎక్కువ బడ్జెట్ లేదు, సెకండ్ హ్యాండ్లో కారు కొనాలి అనుకుంటున్నాడు. ఇద్దరు ముగ్గురు అందరూ కూడా అడిగితే ఇక బాలు అయితే నెంబర్ 1గా కార్ సెలెక్షన్ చేస్తారు అని అందరూ నీ పేరే చెప్పారు, అందుకోసమే నీకు ఫోన్ చేసి పిలిపించాను అని అనగానే, అవునా అన్నా, నిజంగానే నా వృత్తే అది కదన్నా, అందుకని నాకు బాగా తెలుసు, మీరు ఎప్పుడంటే అప్పుడే కార్ సెలెక్ట్ చేయడానికి వెళ్దాం, నాకేం పర్వాలేదన్నా అని అనగానే, ఇక అర్జెంట్ బాలు ఎప్పుడో కాదు ఇప్పుడే వెళ్దాం అని అనగానే, సరే అన్నా పదండి వెళ్దాం అని చెప్పేసి ముగ్గురు కూడా కార్ షోరూమ్కి అయితే వెళ్తారు కదా. ఇక కార్ షోరూమ్కి వెళ్ళిన తర్వాత బాలు ఒకసారి కారు చూడు, చాలా బ్రహ్మాండంగా ఉంది కదూ అని అనగానే, అవునన్నా చూడ్డానికి సెకండ్ హ్యాండిల్ అంటే ఎవ్వరూ నమ్మరు, పైకి ఎంతో షైనింగ్గా కనిపిస్తుంది. ఇలాంటి కార్లు పార్ట్స్ అన్నీ కూడా లోపల డొల్లగానే ఉంటాయి. కొనుక్కొని వెళ్ళిపోతే మళ్ళీ మనమే పెట్టుబడి పెట్టాలి. ఒక నిమిషం ఆగండి అన్నా, నేను చెక్ చేస్తాను అని చెప్పేసి ప్రతి కార్ ఇక పార్ట్స్ అన్నీ కూడా చెక్ చేసి ఒక కార్ సెలెక్ట్ చేసి ఒక 2-3 రౌండ్లు వేసి వస్తాను ఉండండి అన్న అని చెప్పి మొత్తానికి 2-3 రౌండ్లు అయితే వేసి వచ్చిన తర్వాత పక్కా 100% కండిషన్లో ఉంది ఈ కార్ అయితే సూపర్గా ఉంటుందన్న, మైలేజ్ కూడా ఎక్కువే వస్తుంది. ఇవన్నీ కూడా చెప్పడంతో సూపర్ బాలు, నువ్వు కాబట్టి మంచి కార్ని తక్కువ ధరలోనే సెలెక్ట్ చేసావు, నువ్వు రాకపోతే అదిగో బాగా మిలమిలా మెరుస్తుందే ఆ కార్నే తీసుకొని వెళ్ళిపోయే వాళ్ళమేమో అని చెప్పేసేసి మొత్తానికి బిల్లుకు రెడీ చేయమని చెప్పేసి అనటంతో బిల్కి రెడీ చేస్తారు. సరే అన్నా వస్తానన్నా, నేను వచ్చిన పని అయిపోయింది కదా అని అనగానే, అదేంటి బాలు, మాకు రాగానే నీ పనులన్నీ పక్కన పెట్టి మాకు మంచిగా కార్ సెలెక్ట్ చేసావు, అలాంటిది నీకు ఒక చిన్న పార్టీ ఇవ్వకపోతే ఎలాగా, మాతో పాటు నువ్వు కూడా ఎంజాయ్ చేద్దురా అని చెప్పేసి బాలును కూడా తీసుకొని వెళ్తారు. తీరా వెళ్ళేసరికి అక్కడ మొత్తానికి కూడా అందరూ కూడా తాగుతూ కనిపిస్తూ ఉంటారు. అదేంటి బాలు చేతులు కట్టుకొని కూర్చున్నావు అని అనగానే, లేదన్నా నిజంగా నేను తాగనన్నా, మా ఆవిడికి మాటిచ్చానన్నా అని అనగానే, అవునా సరే అయితే నువ్వు మీ ఆవిడికి మాట ఇవ్వచ్చు కానీ మాకైనా కనీసం పోయి అని చెప్పేసి అనగానే, సరే అయితే తప్పకుండా మీకు పోస్తానన్నా అని చెప్పేసి బాలు అయితే మొత్తానికి పోస్తూ ఉంటాడు. అయితే గుణ అయితే కరెక్ట్గా ఆ బార్ అండ్ రెస్టారెంట్కే వస్తాడు కదా. అసలు ఈ బాలుగాడేంటి, ఎమ్మెల్యే లాంటి వాళ్ళ గొప్ప వాళ్ళతో సిట్టింగ్ వేయడం ఏంటి, అంతా నాకు ఒక భ్రమలా ఉంది. చూస్తూ ఉంటుంటే వీడు ఎమ్మెల్యేతో చేతులు కలిపి బాగానే పేరు సంపాదించేటట్టున్నాడే, వీడు పేరు ప్రఖ్యాతులు సంపాదించే లోపల నాలాంటి వాడు ఉంటాడు కదా, వీటిని ఎలా చేయాలో అలా చేసి తీరుతాను అని చెప్పేసి మొత్తానికి అయితే వాడు అలా పోస్తూ ఉంటాడు. గుణ వచ్చేసేసి వీడియో రికార్డ్ చేస్తూ ఉంటాడు. బాలు తాగకపోయినప్పటికీ కూడా ఇక బాలు అయితే ఎమ్మెల్యే వాళ్ళకి కూల్ డ్రింక్ ఇస్తూ ఉంటాడు కదా, అది మిక్స్ చేసిందంతా కూడా వీడియో తీస్తూ ఉంటాడు. ఆ తర్వాత అదేంటి బాలు కొంచెమైనా తాగాలి కదా, ప్లీజ్ తాగు అని చెప్పేసి ఈ ఒక్క పెగ్గే, లేకపోతే నువ్వు మమ్మల్ని అవమానించినట్టు అని అనంగా ఉంటా, ఈ ఒక్క పెగ్గే అని చెప్పేసేసి అంటూ ఉంటారు. సరే అని చెప్పేసి తాగుతారు. తీరా బాలుకి అలవాటు లేనిది కొత్తగా ఉన్న ఫ్లేవర్ ఇవన్నీ అవటంతో బాలుకి తల తిరిగిపోతుంది. ఆ బార్ అండ్ రెస్టారెంట్లోనే అటు ఇటు అటు ఇటు పడిపోతూ ఉంటాడు. ఒక్క పెగ్గు తాగితేనే నాకు ఇలా ఉందా అమ్మో అని చెప్పేసేసి ఇక వెంటనే నా వల్ల కాదు ఇదంతా కూడా అని చెప్పేసి ముఖం గట్టిగా కడుక్కొని ఇక పక్కనే ఉన్న మజ్జిగ మొత్తం తాగేసేసి సరే అన్నా ఇక నేనైతే బయలుదేరుతాను అని చెప్పేసి బాలు అయితే బయలుదేరి వెళ్ళిపోతారు. అక్కడేమో మొత్తానికి అయితే మన మీనా వాళ్ళ అమ్మకు ఫీవర్గా ఉండటంతో తన పూలన్నీ ఇచ్చేసిన తర్వాత అమ్మ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, ఈ పూటకి పూలన్నీ అమ్మి ఇంటికి నేను చెల్లి వస్తామని అనటంతో సరేనమ్మా మీనా అని చెప్పేసి వాళ్ళమ్మ వచ్చేసి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక్కడేమో మీనా వాళ్ళ చెల్లి మొత్తానికి పూలన్నీ అమ్మి డబ్బులన్నీ పట్టుకొని ఇంటికైతే వెళ్తారు. మొత్తానికి అయితే నీతో ఒక మంచి విషయం చెప్పాలి, అర్జెంటుగా రా అని చెప్పేసేసి గుణ అయితే శివాని ఆఫీస్కి రమ్మని అంటాడు. శివ ఆఫీస్కి వచ్చిన తర్వాత నువ్వేం చేస్తావో నాకు తెలీదు, 2-3 వీడియోలు కలిపి ఒక వీడియోగా రెడీ చేసి అందరూ కూడా సోషల్ మీడియాలో మీ బాలుని చీ చీ అని కొట్టాలి. అంతేకాదు ఇప్పుడు ఒకరు మా వాళ్ళే బాలు కారు కూడా ఎక్కిస్తాను, తర్వాత ఈ వీడియో చూసి దించేస్తారు, అది కూడా క్యాప్చర్ చేసి మొత్తానికి రెడీ చేయి అని అనగానే సూపర్ అన్నా సూపర్ నువ్వు అని చెప్పేసి బాలు క్యాబ్ ఎక్కిన తర్వాత ఏ ఆపరా ఆపు, ఏంటి ఇష్టం వచ్చినట్టు డ్రింక్ చేసేసి ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద తాగి తందనాలాడి వాళ్ళ మీద వీళ్ళ మీద పడి చివరాఖరకు ఇలాంటి కార్ డ్రైవ్ చేస్తావా? నీలాంటి వాడు కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు కార్ ఎక్కితే ఇక మా ప్రాణాలు పోయినట్టే. ప్రాణం మీద ఆశ ఉన్న ఏ ఒక్కడు కూడా నీ కారు అస్సలు ఎక్కకూడదు అని చెప్పేసేసి వాళ్ళు కారులో నుంచి దిగిపోవటం ఇదంతా కూడా వీడియో తీస్తాడు. ఇక గుణ శివాకిచ్చి మొత్తానికి కూడా అన్ని సోషల్ మీడియాలోనూ కూడా అప్లోడ్ చేయమని చెప్పేసి అనటంతో అన్ని సోషల్ మీడియాలోనూ కూడా అప్లోడ్ అయితే చేయటం జరుగుతుంది. ఒక్కసారిగా ఇక శివ ఏంటి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నావా? నీ మొగుడు ఎలాంటి వాడో నేను మాట్లాడితే నీకు నొప్పి వస్తుంది. అసలు ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఏం మాట్లాడుకుంటున్నారో నీ అంతట నువ్వే విను చూడు, నీకే తెలుస్తుంది అని చెప్పేసి చూపించడం అయితే జరుగుతుంది. ఒక్కసారిగా మీనా బాలుని జనాలంటున్న మాటలు ఇదంతా కూడా తాగటం ఇదంతా చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇప్పటికైనా అర్థమైందా నీ మొగుడే పచ్చి తాగుబోతు అని గుణాని అన్నావు నువ్వు అనవసరంగా అని అనగానే అక్కడి నుంచి మీనా ఏడ్చుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. బాలు ఇంటికి వస్తాడు. బాలు కూడా నీరసంగా బాధపడుతూనే ఉంటాడు. ఇక మీనా ఏంటండి ఇదంతా కూడా అని అనగానే, మీనా నువ్వు నన్ను పూర్తిగా అర్థం చేసుకుంటే ఇదంతా నన్ను కావాలని ఎవరో చేస్తున్నట్టే అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, అసలు మీరు తాగకపోతే కావాలని మిమ్మల్ని ఎవరు వేలెత్తి చూపించరు కదండి అని చెప్పేసేసి మీనా కూడా కోపంగానే ఉంటూ ఉంటుంది. ఉదయానికి ఎమ్మెల్యే కూడా దగ్గరికి కూడా ఈ వీడియో వెళ్ళటంతో ఇక ఎమ్మెల్యే బాలు ఇదంతా ఎవరో కావాలని చేశారు, వాళ్ళని మాత్రం వదిలిపెట్టద్దు, అసలు నువ్వు తాగుతున్నప్పుడు మన టేబుల్ చుట్టుపక్కల ఎవరున్నారు ఏంటి అన్నది మొత్తానికి సీసీ కెమెరా ఫుటేజ్ అంతా బయటికి తెప్పిస్తాను అని చెప్పేసి ఎమ్మెల్యే సీసీ కెమెరా ఫుటేజ్ అంతా తెప్పిస్తాడు. అసలు మేం తాగుతున్నప్పుడు అంత డేర్గా ఎవరు తీసింది అని చెప్పేసి. కానీ గుణ అయితే మొత్తానికి అయితే తీస్తాడు వీడియో. గుణ తీసిన తర్వాత మొత్తానికి అయితే గుణ మొహం, గుణ గురించి బాగా తెలుస్తుంది కదా. ఇక వెంటనే గుణ ఇతన్ని ఎక్కడున్నా సరే పోలీసులు అరెస్ట్ చేయమని ఎమ్మెల్యే చెప్పడంతో ఇక వాడి దగ్గర ఉన్న ఎంతమంది చెంచాలున్నా కూడా వాళ్ళను కూడా అరెస్ట్ చేయమని చెప్పడంతో
ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకేముంది, శివ ఫుల్గా తాగుతూ గుణ తాగుతూ ఉంటారు. పోలీసులు వచ్చి గుణతో తాగుతున్న శివాని కూడా అయితే అరెస్టు చేసి పోలీసులు అయితే జైలుకు తీసుకొని వెళ్తారు. ఇక ఒక్కసారిగా ఈ విషయం బాలుకు తెలియటంతో తప్పు లేదు, చేసింది వాడే అని చెప్పేసి మీనా దగ్గర కూడా ఇక చెప్పటానికి ఏమీ లేదు.
ఇదంతా మీనాకి కూడా అప్పుడు దాచిన నిజం
ఇప్పుడు దాచిన నిజం మొత్తం చెప్పకపోతే ఇంకా ఇంకా తప్పుగానే అపార్థం చేసుకుంటుంది అని తన ఫ్రెండ్స్ రాజేష్ కూడా అన్ని నిజాలు చెప్పేమనటంతో బాలు మీనాకి అన్ని నిజాలు చెప్పటం అయితే జరుగుతుంది. ఇక గుణాగాడు వీడియో తీస్తే ఎడిట్ చేసి పంపించింది నీ తమ్ముడు శివగాడే, అంతేకాదు మా అమ్మ దగ్గర డబ్బులు లాక్కుని వెళ్ళింది కూడా నీ తమ్ముడు శివానే అని ఇవన్నీ కూడా నిజాలైతే చెప్పటంతో మీనా ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతుంది. మరోపక్క జ్వరంతో ఉన్న వాళ్ళ అమ్మకు కొడుకుని పోలీసులు అరెస్టు చేశారు, అది కూడా బాలు కారణం చేత అరెస్టు చేశారని తెలియటంతో ఇంకా దిగులు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక మొత్తానికి ఇప్పుడేమో శివాని ఒక్కనే రిలీజ్ చేయమని అంటే గుణాన్ని కూడా రిలీజ్ చేయాలి. గుణ మీద కోపంతో గుణాన్ని పోలీస్ స్టేషన్లోనే ఉంచాలి అంటే శివాని కూడా ఉంచాలి. ఇక అందుకోసం మన మీనా ఎంతగానో బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి మన రోహిణి 1,00,000 రూపాయలు ఇస్తుంది కదా దినేష్కి, తన గతమంతా బాగా తెలిసి ఇక బెదిరిస్తున్నాడని బ్లాక్మెయిల్ చేపిస్తున్నాడని చెప్పేసి సో 1,00,000 రూపాయలు అయితే ఇస్తుంది. ఇక మన మనోజ్ ఏమో తన పార్కులో ఫ్రెండ్ డబ్బులు వడ్డీకి ఇస్తాడు కదా, అతని అయితే కలుస్తాడు.
ఏంటి గుడి ముందు ఒక్క పూట అడుక్కోవటంతో నీ జీవితమే మారిపోయింది, ఎంతైనా స్వామీజీ నిజమైన స్వామీజీ, అని అనగానే, అవునవును నిజంగానే స్వామీజీ చాలా మంచివాళ్ళు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అవును, ఇప్పటికి కూడా నీ పెళ్ళం కష్టములనే డబ్బు వచ్చింది. ఆ డబ్బుని 4-5 రెట్టింపులు చేసిస్తే మీ ఆవిడ దృష్టిలో నిజంగా ఇప్పుడు నువ్వు హీరో అవుతావు అని అనగానే, నాకు అలాగనే ఉంది, కానీ ఏం చేయాలో అర్థం కావటం లేదు అని అనగానే, ఏం చేయాలో అర్థం కావటం లేదా? నా దగ్గర డబ్బుంది స్వామి, మీ కారణం చేతే వచ్చింది. ఈ డబ్బును ఇంకా రెట్టింపులు చేసి నేను కోటీశ్వరులనయ్యి నా భార్య దృష్టిలో నేను హీరోగా ఉండాలి అని అనుకున్నావే అనుకో, దానికి స్వామీజీనే సమాధానం చెప్తారు అని అనటంతో, అవును కదా, స్వామీజీని పరిచయం చేసిందే నువ్వు, పద మళ్ళీ స్వామీజీ దగ్గరికే వెళ్దామని చెప్పేసి స్వామీజీ దగ్గరికి వెళ్తారు. నేను మీరు చెప్పినట్టు చేస్తే నాకు డబ్బు వచ్చింది స్వామి, నా భార్య కష్టపడి డబ్బు వచ్చేటట్టు చేసింది. నా భార్య దృష్టిలో నేను హీరో అవ్వాలి అంటే ఈ డబ్బుని అడ్డు పెట్టుకొని నేను ఇంకా కోట్లు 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 సంపాదించాలి అని చెప్పడంతో, సరే అయితే ఇవి నీ దగ్గర పెడితే పిల్లల్ని పెట్టవు కదా నాయనా, ఈ డబ్బులను నువ్వు నేను చెప్పినట్టుగా వడ్డీలకి ఇచ్చుకుంటే తప్పకుండా నువ్వు కోటీశ్వరుడు అవుతావు. కానీ ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే మళ్ళీ నిన్ను మోసం చేసే అవకాశం ఉంది. నువ్వు నన్ను నమ్ముతావు కదూ అని అనగానే, తప్పకుండా నమ్ముతాను గురువుగారు, చెప్పండి ఎవరికి ఇవ్వాలి అని చెప్పేసి అనగానే, నేను చెప్తాను విను, తిన్నగా వెళ్ళిన తర్వాత ఇక ఎడమ చేతి వైపు తిరుగు, అక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్లకు డబ్బు ఇచ్చావే అనుకో, తద్వారా నువ్వు కోటీశ్వరుడవుతావు, నా మాట మీద నమ్మకం ఉంచు అని అనటంతో సరే అయితే అని చెప్పేసేసి అక్కడికైతే వెళ్తాడు. స్వామి ఇంట్లో ఎవరూ లేరు అని అనగానే, నా మాట మీద నీకు నమ్మకం ఉంది కాబట్టి నీ భార్య దృష్టిలో నీ కుటుంబం దృష్టిలో నువ్వు పెద్ద కోటీశ్వరుడుగా కనిపించాలి అంటే అక్కడ మనుషులెవరూ కనిపించరు నాయనా, అక్కడ ఉన్న నెంబర్కి నువ్వు డబ్బులు కొట్టేసేయ్. ఆ తర్వాత ప్రతి నెల ఇప్పుడు ఏ నెంబర్కి అయితే డబ్బు ఇచ్చావో ఆ నెంబర్ నుంచే నీకు వడ్డీ డబ్బులు వస్తూ ఉంటాయి, నా మాట మీద నమ్మకం ఉంచు అని అనటంతో గుడి ముందు అడుక్కుంటే డబ్బు వస్తుందని నిజం చెప్పటంతో అది జరిగిందని భార్య ముందు కుటుంబం ముందు కోటీశ్వర్లా మిగలాలని మనోజ్ అయితే చక్కగా డబ్బు అయితే ఇచ్చేస్తాడు. ముక్కు మొహం తెలియని వాళ్ళ అకౌంట్కి డబ్బు అయితే కొట్టేస్తాడు. ఆ తర్వాత అరగంట తేడాతోటే మనోజ్కి ఇంట్రెస్ట్ డబ్బులు కూడా పడతాయి. స్వామి నిజంగానే నాకు ఇంట్రెస్ట్ డబ్బులు కూడా వచ్చేసినాయి నెల రోజులు అవ్వకముందే అని అనగానే, ప్రతి నెల నీకు ఇలానే డబ్బు వస్తుంది బాబు అని చెప్పేసి అనగానే, నిజంగా స్వామి నాకు చాలా సంతోషంగా ఉంది, ఇలా కొన్ని గంటల్లోనే ఇంట్రెస్ట్ డబ్బులు నిన్ను వస్తున్నాయంటే నిజంగానే నేను త్వరలో కోటీశ్వరుణ్ణి కాబోతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక్కడ బాలు మీనా వాళ్ళు అందుట్లో మీనా తమ్ముడు కూడా ఉన్నాడని చెప్పేసి ఇక బుద్ధి చెప్పి బయటకు పంపించేయండి, ఎందుకంటే వాడు చదువుకునేవాడు అని రిక్వెస్ట్ చేయటంతో ఇక గుణాకి వార్నింగ్ ఇచ్చి శివాకి వార్నింగ్ ఇచ్చి బయటకైతే పంపించేస్తారు. ఇక శివ వాళ్ళు గుణ వాళ్ళు బయటకైతే వచ్చేస్తారు. బాలు మీనా నా భర్తతో పెట్టుకుంటే ఈసారి నువ్వు జీవితంలో బయటకు రాలేవు అని గుణాకి వార్నింగ్ ఇచ్చి ఇక అక్కడి నుంచి అయితే పంపించేస్తారు కదా. ఇక మన బాలుకి ఎక్స్ట్రా రైట్స్ కానీ మంచి మంచిగా ఆఫర్లు ఇవ్వటం కానీ ఎమ్మెల్యే గారే చేస్తూ ఉంటారు. బాలు మంచిగా అయితే రైట్స్ అన్నీ వేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. కల్పనని అయితే పికప్ చేసుకుంటూ ఉంటాడు. అదేంటి మేడం, ఏంటి ఇంత దిగులుగా కూర్చున్నారు, ఇంత బాధగా కూర్చున్నారు, మీదేదో పోయినట్టు అని అనగానే నీ మూలానే బాలు, అంతా నీ మూలానే అని అనగానే అదేంటి మేడం నేనేం చేశాను అని అనగానే పార్లర్ దగ్గరికి తీసుకొని వెళ్ళమంటే నాకు గుండు కొట్టించావు కదా అని అంటూ ఉంటుంది కల్పన. అదేంటి మేడం మీకు అంత బాగా జుట్టుంటే నేను గుండు కొట్టించానంటారేంటి అని అనగానే మరి లేకపోతే ఏముంది, నేను ఎంతగానో దాచుకున్న డబ్బులన్నీ కూడా ఆ పార్లర్ అమ్మాయికి ఇవ్వవలసి వచ్చింది అని అనగానే అదేంటి మేడం, మహా అయితే 5,000 10,000 పార్లర్కి తీసుకుంటారు, మొత్తం లక్షలు లక్షలు ఎందుకు తీసుకుంటారు, ఆ పార్లర్ ఆవిడ అలాంటిది కాదే అని అనగానే అలా ఆయన మనోజ్ కన్నా
ఆవిడే పిచ్చ తెలివైంది అని అనగానే తన భర్త మనోజ్ అని మీకెలా తెలుసు మేడం, అసలు ఏం జరిగింది అని అనగానే అప్పుడు కల్పన జరిగిందంతా చెప్తుంది. ఒక్కసారిగా అంటే మనోజ్ గారిని మోసం చేసింది మీరేనా అని అనగానే అవును, కానీ ఆ 40 లక్షలు కూడా ఇచ్చేశాను అని చెప్పేసి చెప్పంగానే ఓహో 45 లక్షలు ఇచ్చారా మీరు, మా పాలరమ్మ మలేషియా నాన్న పంపించడని అబద్ధం చెప్తుందా, చెప్తా చెప్తా బాగా దొరికారు,
ఆ డబ్బుల్లో మాకు వాటా వస్తుందని చెప్పేసి పాలరమ్మ ఇంత పెద్ద అబద్ధం ఆడుతుందా అని చెప్పేసి ఇంటికి వెళ్ళి ప్రభావతికి మొత్తానికి అయితే
నీ కోడల్ని రమ్మని చెప్పు, వాళ్ళ నాన్న 45 లక్షలు ఇచ్చాడంట, త్వరగా రమ్మని చెప్పు అని ఇంట్లో పంచాయతీ పెట్టి ఇక
మనోజ్ గాడి అకౌంట్కి డబ్బులు కొట్టింది మలేషియా జైల్లో చిప్పకూడు తింటున్న మన పార్లరమ్మ తండ్రి కాదు అని అనగానే మరి ఇంకెవర్రా బాలు అని అనగానే ఎవరైతే మోసం చేసి మా నాన్న కష్టార్జితం తీసుకొని వెళ్ళిపోయారో వాళ్ళే అని చెప్పి అతిపెద్ద నిజాన్ని బాలు బయటపెడతాడు. ఇంకేముంది, ప్రభావతి ఒక్కసారిగా రోహిణి చెంప పగలకొట్టి, డబ్బు దగ్గర ఇంత స్వార్థం చూపిస్తావా? డబ్బు విషయంలో మమ్మల్ని ఇంత మోసం చేస్తావా? డబ్బు మొత్తం మర్యాదగా ఇక్కడ పెట్టండి అని చెప్పేసి అనగానే మనోజ్ ఏమో డబ్బు ఇంట్రెస్ట్కి ఇచ్చామని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఇవన్నీ కాకమ్మ కథలు, ఇద్దరు పర్సనల్గా ఏదో దాచిపెట్టుకొని వాళ్ళిద్దరు మాత్రమే వాడుకోవటం కోసం ఇదంతా చెప్తున్నారు అని అనగానే మనోజ్ నీ దగ్గరే కదా డబ్బు ఉండాలి, ఎక్కడున్నా ఇవ్వు మనోజ్ అని అనగానే ఇంకెక్కడ డబ్బు లేవు, ఇక స్వామీజీ చెప్పినట్టుగా వడ్డీకి ఇచ్చాను అని అనగానే స్వామీజీనా, ఎవరికిచ్చావు? రూపాయి కాదు పాపాయి కాదు 45 లక్షలు అని చెప్పేసి అనగానే ముందు మర్యాదగా వెళ్దాం పదా అని అనగానే స్వామీజీ ఉండడు, ఆ ఇల్లు ఉండదు, ఎవ్వరూ కనిపించరు, 45 లక్షలకి మళ్ళీ మోసపోయాను అని మనోజ్ అయితే తల మీద తడిగుడ్డ వేసుకోవటంతో పచ్చి అబద్ధం. ఈ మొగుడు పిల్లలు ఇద్దరూ కూడా వాళ్ళంతల వాళ్ళు ఎదగటానికి అందరికీ డబ్బు వాటా ఇవ్వాల్సి వస్తుందని అబద్ధం చెప్పారు. 45 లక్షలు వీళ్ళ దగ్గరే దాచిపెట్టుకొని ఇంతకాలం ఉద్యోగం సద్యోగం లేకపోయినా కూడా ఇప్పుడు వాళ్ళ దగ్గరికి డబ్బులు వచ్చేసరికి నటిస్తున్నారు అని బాలు చెప్పంగానే మన ప్రభావతి కూడా నమ్ముతుంది. ఇద్దరికీ కూడా వార్నింగ్ ఇచ్చి 24 గంటలు డబ్బు ఇవ్వకపోతే మీ అంతు సంగతి బాలు కాదు నేను తేలుస్తాను అని ప్రభావతినే వార్నింగ్ ఇస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.
Hi friends, welcome to our channel. ఇక.